మీడియా ముందర మాట్లాడాం కదా సార్.
ఆయన హెల్త్ పాయింట్ ఆఫ్ డాక్టర్ డాక్టర్ గారు అడ్వైజ్ చేశారు.
దూ- దూరం సార్ సార్.
డాక్టర్ అడ్వైజ్ చేశారు.
లోపలికి వెళ్ళకుండా బయట ఉండి చూస్తాం, జస్ట్ ఇట్లా కళ్ళతో చూసేస్తాం సార్ అంతే.
ఆయన కూడా దూరంగా ఉండే మాట్లాడు. చూస్తాం, విరమిద్దాం సార్. మీరు బయటకు వచ్చి ఇంకా మీకు అది చేస్తాము. మేము మా ప్రయత్నం విరమించడానికి
అంటే మీ ప్రయత్నం.
అక్కడ సిచ్యువేషన్ బట్టి మేము మాట్లాడే విధానం బట్టి తెలుస్తుంది సార్. మాకేం తెలుసు, ఇక్కడ బయట ఉన్నాము.
పోక ముందుకు ఎట్లా తెలుస్తుంది
తాత
ఎట్లా తెలుస్తుంది సార్?
అంటారు?
మళ్ళీ అంతే కదా ఇప్పుడు.
పోవాలి కదా ఆడికి. ఇక్కడ తాత ఒక విషయం ఏంటంటే చెప్పనా, విద్యార్థులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొంచెం వెనక్కి.
సారు ఇంట్లో ఒకరి కోసం కాదు, అశోక్ నగర్లో ఆర్టీసీ క్రాస్ కూడా వేల ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి.
కదా. అవు అవు
సార్ ప్రాణాల మీద తెచ్చుకుంది. మా సమీప బంధువు నాకు దగ్గర అయినా కూడా నేను ఏం చెప్తున్నా అంటే సార్కి రిక్వెస్ట్ చేస్తున్నా వినట్లేడు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, సస్తే సావురి కానీ ఈ ఒక దశలో మేడాన్ని కూడా బయటకు వెళ్ళగొట్టారు. డాక్టర్ వచ్చినప్పుడు రిపోర్ట్ అడిగితే కూడా అడగనిస్తలేరు. ఆర్గాన్స్ పనిచేయట్లేదు, ముందే షుగర్ పేషెంట్స్. నేను ఏం చెప్తున్నా అంటే నోటిఫికేషన్స్ వేయండి. ఆయన లక్ష్యం ఏంది? నోటిఫికేషన్స్. దీక్ష విరమించడం లక్ష్యం కాదు.
ఓకే ఓకే.
నేనేమంటే నా లక్ష్యం దీక్ష విరమించడం కాదు, నోటిఫికేషన్స్ వేయండి. నా ఒక్కరికి ఇన్స్టిట్యూట్ రూపాయి కోచింగ్ కూడా చెప్పిండు. అయితే ఇక్కడ ఏమంటే ప్రజాపాలన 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 లాగుందా, ప్రజాస్వామ్యం ఉందా? ఒక నిరసన తెలుపుకోవచ్చు అని చెప్తేనే కదా, ఇవన్నీ మేము చెప్తేనే కదా గవర్నమెంట్ దృష్టికి పోయి ఒక డిసిషన్ తీసుకునేది.
అవు.
కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే విద్యార్థులకు కూడా సార్కు మద్దతుగా నిలవండి, దీక్ష విరమింపజేద్దాం రండి. సారు కూడా దీక్ష విరమింపజేయడానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే నాకు నోటిఫికేషన్స్ కావాలి, స్టూడెంట్స్ నోటిఫికేషన్స్ కావాలి. నిలిచిన తర్వాతనే స్టూడెంట్స్ అంతా ఐక్యంగా ఉంటాడు. సార్ కూడా దీక్ష విరమించే చేస్తాడు. ఎవరు ఎవరికి వాళ్ళు ఇంట్లో పండుకొని ఏ మీటింగ్ యునైట్గా లేకుండా ఉంటే నోటిఫికేషన్స్ రావు, గవర్నమెంట్ మెడల్ వంచం. ఇంక ఇరవై ఏళ్ళు చదువుకుంటున్నాం ఆ లైబ్రరీలో కూర్చొని. నోటిఫికేషన్ ముఖ్య లక్ష్యం ఏంది, లక్ష్యం ఏంది? నోటిఫికేషన్స్ రావాలి, నోటిఫికేషన్స్ రావాలి, జాబ్ క్యాలెండర్ విడుదల కావాలి. జీపీఓ కూడా పోస్టులు ఖాళీ ఉన్నాయి. కూడా ఒక మాట ఇక్కడ ముఖ్య లక్ష్యం లక్ష్యం ఏంది? సార్ లక్ష్యం. సార్ వాళ్ళని ఇందాక పోయి కలిసి వచ్చాను, నిన్న కూడా కలిసి వచ్చాను. సార్ ఏమంటుండు, వేలంపాట లాగా ఇప్పటికి కూడా ప్రకటన వేవే దానికి చెప్తున్నారు, యాభై వేలని అరవై వేలని.